నెల్లూరు నగరంలోని స్థానిక అసుర సంహారం చిత్రం షూటింగ్ సెట్లో ఈరోజు మధ్యాహ్నం డాక్టర్ బద్రి పీరకుమార్ను రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అందించే కందుకూరి రంగస్థల విశిష్ట పురస్కారం రెండు వేల ఇరవై ఐదుతో సత్కరించినందుకు ఆయన్ను తనికెళ్ల భరణి ప్రధాన పాత్రగా రూపొందుతున్న అసుర సంహారం మూవీ టీం ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా మూవీ డైరెక్టర్ శ్రీ కిషోర్ శ్రీకృష్ణ మాట్లాడుతూ, జీవితాన్ని ప్రతిబింబించేదే నాటకం, నాటకానికి ప్రతిస్పందించేదే జీవితం అని, పీర్ కుమార్ కళాశాలలో అధ్యాపకుడుగానే కాకుండా చాలా కాలంగా వివిధ నాటక పరిషత్తులలో పాల్గొంటూ నటుడిగా ప్రతిభ చూపుతున్నాడని, భవిష్యత్తులో ఇలాంటి మరెన్నో పురస్కారాలు అందుకోవాలని అభినందిస్తూ శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం అసుర సంహార మూవీ టీం ఆధ్వర్యంలో శాలువాతో సన్మానించి అభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో డైరెక్టర్ కిషోర్ శ్రీకృష్ణ, నటీనటులు కిషోర్ గూడూరు, శ్రీహరి మనుబోలు, పెంచలరావు విజయసాయి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతంగా నిర్వహించటం జరిగింది.
నమస్కారం అండి. నా పేరు కిషోర్ శ్రీకృష్ణ. నేను అసుర సంహారం మూవీ డైరెక్టర్ని. మా టీంలో ఎప్పటి నుంచో మాతో కొనసాగుతున్న ప్రముఖ నటుడు, విద్యావేత్త, లెక్చరర్ అయిన శ్రీ పీర్ కుమార్ గారికి ప్రతిష్టాత్మకంగా రాష్ట్ర ప్రభుత్వం వారి చేత కందుకూరి ప్రతిష్టాత్మక అవార్డు రావడం మా టీం మొత్తానికి, మొత్తం నెల్లూరు జిల్లా జిల్లాకే గర్వకారణం. దీన్ని సాధించిన మొదటి వ్యక్తి, నెల్లూరు జిల్లాలో ముగ్గురికి వచ్చింది ఈ అవార్డు, బట్ మొదటి వ్యక్తి మా పీర్ కుమార్ గారు. కుమార్ గారికి ఈ అవార్డు వచ్చినందుకు మా టీం తరపు నుంచి మేము చాలా గర్వంగా ఫీల్ అవుతూ ఉన్నాము. కుమార్ గారు గ్రేట్ అండి. మీరు ఇలాగే మరిన్ని సేవలు విద్యారంగానికి అందించి, అలాగే కళారంగానికి అందించి, కళామ తల్లికి, సరస్వతి తల్లికి ఇద్దరికీ గర్వకారణంగా మీరు ఉండాలని, ఇంకా రావాలని నేను కోరుకుంటున్నాను మనస్ఫూర్తిగా. Thank you.
అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ పీర్ కుమార్ బద్రి. నేను గత ఇరవై ఆరు సంవత్సరాలుగా నాటక రంగానికి సేవలు అందిస్తున్నాను. అంతేకాకుండా చలనచిత్రం, టీవీ రంగంలో కూడా వివిధ పాత్రలు ధరిస్తూ ఇంతవరకు వచ్చాను. ఈ స్థాయికి రావడానికి అనేక మంది ఉన్నారు. ముఖ్యంగా ఫస్ట్ అన్నమయ్య కళాకేంద్రం, స్వర్గీయ శ్రీ పల్లేటి లక్ష్మీ కులశేఖర్, తర్వాత అనేక ఈటీవీ, మా టీవీ, జెమిని, సప్తగిరి దూరదర్శన్ ఛానల్లో కూడా అనేక టెలిఫిలిమ్స్, సీరియల్స్లో కూడా నటించాను. తర్వాత కొంత విరామం తర్వాత నెల్లూరులో మా ప్రియమైనటువంటి దర్శకులు శ్రీ కిషోర్ శ్రీకృష్ణ గారి యొక్క ప్రోత్సాహంతో, ఆశీస్సులతో మరలా నేను సినిమా రంగానికి రీఎంట్రీ కావడం జరిగింది. ఈ శుభ ఈ శుభ సందర్భంలో నా సేవలను గుర్తించినటువంటి రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అందించే కందుకూరి విశిష్ట పురస్కారం రెండు వేల ఇరవై ఐదుతో నన్ను గౌరవించింది. ఈ సందర్భంగా అసుర సంహారం అనే ఒక అద్భుతమైనటువంటి చిత్రాన్ని చిత్రీకరిస్తున్నటువంటి మా బృందం, డైరెక్టర్ గారు నన్ను ఈ ఈరోజు ఇంత అభిమానంగా నన్ను సన్మానించడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ రోజుని ఎప్పటికీ మర్చిపోలేను. సో ముందు ముందుకు మా డైరెక్టర్ గారి యొక్క కృషితో, ఆయన యొక్క ఆశీస్సులతో ముందు ముందు మంచి మంచి చిత్రాలు చేయగలననేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ అవకాశం కల్పించినటువంటి అందరికీ నా హృదయపూర్వక నమస్కారం.
అందరికీ నమస్కారం అండి. ఆ, ముఖ్యంగా ఈ చిన్న పురస్కారం ఏంటంటే సార్కి కందుకూరి విశిష్ట పురస్కారం అవార్డు వచ్చింది. నిజంగా ఆయన్ని మేము ఎన్నో ఏళ్ల నుంచి చూస్తున్నాము. ఆ, మాతో ఆయన జర్నీ ఇంచుమించు ఐదేళ్ల నుంచి చూస్తున్నాము. కానీ ఆ, ఆయన కళారంగమే కాదండి, ఆ, క- ఆయన విద్యారంగంలో కూడా తన తన ప్రతిభని చాటుతున్నారు. ఆ, ఆయన ఒక కళాకారుడిగానే కాదు, ఒక విద్యావేత్తగా కూడా మేము చాలా గౌరవిస్తున్నాం. ఈ అవార్డు నిజంగా మా అందరికి వచ్చినట్టు మేము చాలా మనస్ఫూర్తిగా భావిస్తున్నామండి. నిజంగా చాలా హార్టీ కంగ్రాచులేషన్స్ పీర్ గారు.
Thank you, thank you.
అదే అది ఆ ఇంటికి.
ముందుగా మీడియా మిత్రులకి, ఇక్కడికి విచ్చేసిన అందరి పెద్దలకి ముందుగా నమస్కారం. నా పేరు శ్రీహరి. ఇక్కడికి ఇచ్చేసి కారణం ఏంటంటే, మా పీర్ కుమార్ గారితో మేము రెండు వేల ఇరవై రెండు నుంచి మైండ్ గేమ్ అనే మూవీతో మేము జర్నీ చేస్తున్నాం. ఈ మూవీ నుంచి అందరూ కలిసికట్టుగా చేసి, ఏ మూవీ చేసినా అందరం కలిసికట్టుగా మా కిషోర్ శ్రీకృష్ణ గారి దర్శకత్వంలో మేము ఎన్నో సినిమాలు చేసాం. మాతోటి కళాకారులకి ఒక కందుకూరి అవార్డు రావడం ఎంతో ప్రతిష్టాత్మకంగా రావడం మేము ఎంతో సంతోషం, గర్వంగా ఫీల్ అయ్యాం. ఇలాంటి అవార్డులు మా పీర్ కుమార్కి ఇంకా రావాలి. మా తోటి కళాకారులకి మంచి మంచి అవకాశాలు వచ్చి అవార్డులు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching this video.